అందరికీ నమస్కారం. అందరికీ గణతంత్ర దినోత్సవ, లేదంటే మనం ఆంగ్లంలో అయితే రిపబ్లిక్ డే అంటాం కదా, ఆ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు దీనికి సరైన నిర్వచనం ఏమిటి? మనం ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ 15 రోజు చేసుకుంటూ ఉంటాము. రిపబ్లిక్ డే సరిగ్గా జనవరి 26 అంటే సరిగ్గా ఈ రోజు చేసుకుంటూ ఉంటాము. ఇండిపెండెన్స్ అంటే చాలా సునాయాసంగా అర్థమైపోతూ ఉంటుంది. స్వతంత్రం రావడం అంటే ఫ్రీడమ్ అన్నమాట. మనకంటూ ప్రత్యేకంగా ఒక జీవన శైలిని, జీవన విధానాన్ని అవలంబించడం, ఎవరి ఒత్తిడి లేకుండా, అది ఇండిపెండెన్స్ అన్నమాట, ఫ్రీడమ్. మరి గణతంత్రం అంటే ఏమిటి? గణతంత్రం లేదా రిపబ్లిక్ డే ఈ మాటకు అర్థమేమిటో తెలుసా? ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు గాని, ప్రజా నాయకులు గాని, పొలిటీషియన్స్ ఎవరైనా కానీ వారి ద్వారా పరిపాలన జరిగేటటువంటి వ్యవస్థ. ఆ పరిపాలన ఎంతో స్పష్టంగా ప్రజలకు మరి అందుబాటులో ఉండేటటువంటి పాలన అయితేనే దాన్ని గణతంత్రంగా పరిగణించాలి. ఇది ఎంతవరకు వాస్తవికతలో ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా పర్యవేక్షించాలి. ఇక గణతంత్రము, తంత్రం అంటే పాలన అని అర్థము. గణం అంటే ఏమిటి? ప్రజలు. ప్రజల కోసం పాలన కానీ పాలన కోసం ప్రజలు కాదు. By the people, for the people, of the people అంటారు కానీ of the politician, by the politician, for the politician అని ఎక్కడా చెప్పబడలేదు. గణతంత్రం అంటే గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పాలన. ప్రజల కోసం పాలన, ప్రజల వద్దకు పాలన తప్ప, ప్రజలచే పాలన తప్ప పాలకులచే పాలన అని ఎక్కడా చెప్పబడలేదు. ప్రజల్ని ఎవరైతే కన్నబిడ్డల్లాగా, సొంత మనుషుల్లాగా రక్షిస్తూ ఉంటారో వాళ్ళే నిజమైనటువంటి ప్రజానాయకులు. అటువంటి వారిని ఎన్నుకునేటటువంటి స్వేచ్ఛ, హక్కు అన్ని కూడా ప్రజలకే ఉంటాయి. అందుకే ఓటేసేటప్పుడు మందుకు, విందుకు, పొందుకు వీటన్నిటికీ ప్రలోభ పడకూడదు. మనకంటూ గట్టి నాయకుణ్ణి, ప్రజానాయకుణ్ణి, నిస్వార్థమైనటువంటి నాయకుణ్ణి ఎన్నుకుంటే ఆ ఊరు, గ్రామం, తద్వారా మొత్తం దేశం మొత్తం బాగుపడుతూ ఉంటుంది. కేవలం గణతంత్ర దినోత్సవము లేదా ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం వచ్చినప్పుడు ఫ్లాగ్ హాయిస్ట్ చేయడము, స్వీట్లు పంచడం తోటే సరికాదు. ప్రజానాయకుణ్ణి గట్టి ప్రత్యర్థిని ఎన్నుకోవాలి. అంతటి ధైర్యము, తెగువ ఉన్నవాడిని ప్రజానాయకుడిగా ఎన్నుకోవాలి తప్ప ఏదో డబ్బులు ఇచ్చారనో లేదా ఏదో పంపిణీ చేశారనో వాటికి ప్రలోభపడి గాని మన ఓటును గాని వేశామా, ఇక మన చేతులారా మన ఇంటిని నాశనం చేసుకున్నంత పాపం అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా సరైనటువంటి సత్తగల నాయకుణ్ణి, చాలా నేర్పుగల నాయకుణ్ణి ఎన్నుకునేటటువంటి లక్షణము ముందు ప్రజలకు ఉండాలి. లేదంటే ప్రశ్నించే అవకాశాన్ని కోల్పోతూ ఉంటారు. రేపొద్దున మీకు ఏదన్నా సమస్య వచ్చిందనుకోండి, మీరు ఏమి ఆశించకుండా ఓటు వేస్తేనే మీరు అడిగేటటువంటి విధానంలో అంతటి స్వచ్ఛము, ధైర్యము అన్ని కూడా వస్తూ ఉంటాయి, స్వచ్ఛత అన్ని వస్తూ ఉంటాయి. మీరు ఏదన్నా ప్రలోభ పడ్డారనుకోండి, అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. కాబట్టి ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా చక్కటి నాయకుడిని ఎన్నుకోండి. గణతంత్ర దినోత్సవాలకు సరైన నిర్వచనం చెప్పాలంటే మంచి పాలకుడు, ప్రజల్ని రక్షించేటటువంటి నాయకులు ఉన్నప్పుడు గణతంత్ర దినోత్సవం ప్రతిరోజు గణతంత్ర దినోత్సవం, ప్రతిరోజు ఒక స్వాతంత్ర దినోత్సవమే అవుతుంది. అటువంటి సమాజం ఏర్పడాలన్నా, అటువంటి రాజ్యాంగము ఇవన్నీ కూడా ఏర్పడాలంటే rules are there to break అన్నమాట. ఎప్పుడైతే రూల్స్ కానీ కొన్ని విషయాలు కానీ ప్రజలకు చాలా ఇబ్బంది పెట్టాయనుకోండి, దాన్ని బ్రేక్ చేయడమే మంచిది. కాబట్టి ఎప్పుడు కూడా గణతంత్ర దినోత్సవం అంటే ప్రజల వద్దకు పాలన. గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పాలన. ప్రజల కోసం పాలన, అలాంటి నాయకుడిని ఎంచుకోవడంలోనే ఉంది విశిష్టత అంతా కూడా. అప్పుడు ఉంటుంది నిజమైన పండుగ. ప్రతిరోజు పండుగలాగానే ఉంటుంది, ప్రజల చేతిలో ఉంటుంది ఈ గణతంత్ర రాజ్యము. రాజ్యాధికారం మొత్తం కూడా ప్రజల చేతిలో ఉంటుంది. కాబట్టి దేశ అధినేత అంటే ఎవరు? అధ్యక్షుడు అన్నమాట. వంశ పారంపర్యంగా కాకుండా ప్రజలచే ఎన్నుకోబడాలి. వాళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు, ఈ పరంపరను మనమే బ్రేక్ చేయాలి. అంటే ఎవరైనా వచ్చి మా కొడుక్కి ఓటేయండి అంటే ఖచ్చితంగా మేము వేయము అని చెప్పేసి మొహం మీద చెప్పాలి. అంత ధైర్యం ఉండాలి. అంత ధైర్యం ఉన్నప్పుడే మంచి నాయకుడు, నిజమైన నాయకుడు బయటికి వస్తాడు. కాబట్టి అంతటి ధైర్యం ముందు ప్రజలకు ఉన్నప్పుడే సరైన నాయకుడిని ఎన్నుకోగలుగుతూ ఉంటారు. రాజ్యాధికారాన్ని మరి అధికారాన్ని సరైన వ్యక్తి చేతుల్లోనే ఇవ్వాలి. అర్హత లేనటువంటి వ్యక్తిని చాలా గొప్ప స్థాయిలో, ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టిన విలువ తెలీదు. కాబట్టి దాన్ని సహించగలిగేటటువంటి శక్తి కూడా ఉండదు. అంటే అంతటి శక్తి, ధైర్యము, తెగువ ఉన్న వాడికి అధికారాన్ని చేపట్టాలి. అటువంటి వాడికే మనము అధికారాన్ని ఇవ్వాలి తప్ప ఎవరు పడితే వారికి అధికారాన్ని ఇస్తే అంత ధైర్యము, తెగువ లేనప్పుడు ఈ పనులన్నీ ఎలా చేస్తాడు? కాబట్టి ఎప్పుడు కూడా ఓటు వేసేటప్పుడు నిజమైన నాయకుడిని ఎన్నుకోండి. అప్పుడే ఉన్న దాంట్లో కాకపోతే ఎవరిని ఎన్నుకోకుండా మాత్రం ఉండకూడదు. కొంతమంది ఓటే వేయరు అసలు, అలా ఉండకూడదు. మేమెందుకు వేయాలంటే ఏదో ఒక నాయకుడు ప్రతినిధిగా ఉండే తీరాలి. లేకపోతే ఎలా నడుస్తుంది చెప్పండి? ఈ గ్రామము, ఊరు, దేశం ఎలా నడుస్తుంది? కాబట్టి రాజ్యాధికారాన్ని ఎప్పుడు కూడా వంశ అభివృద్ధి, వంశాధికారంగా ఎవరైతే చేస్తారో దాన్ని అనగగొట్టండి. దాన్ని అనగగొట్టి మీకంటూ ప్రత్యేకమైనటువంటి ఎంపిక చేసుకునేటటువంటి హక్కు మీకుందని గుర్తిస్తూ ఉండాలి. కాబట్టి రిపబ్లిక్ డే అంటే సరైన నిర్వచనం ఏమిటి? ఆర్ అంటే రాజ్యాంగాన్ని నిర్మించడము. రాజ్యాంగాన్ని ప్రజల కోసం నిర్మించారు అంతే తప్ప ప్రజా నాయకుల కోసం నిర్మించలేదు. అలాగే ఈ అంటే ఏ దేశంలో లేని విధంగా, అంటే అంత ఉన్నతమైనటువంటి విధంగా చురుగ్గా పాలన ఉండాలి. పి అంటే ప్రజలందరికీ సమానంగా, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు ఇటువంటి తారతమ్యాలు ఏమి చూపించకూడదు. అందరినీ సమానంగా చూసేవాడే ప్రజానాయకుడు. యు అంటే ఉత్తమమైనటువంటి హక్కులు కల్పించాలని, అలాగే బి అంటే భారతదేశాన్ని, ఐ అంటే లౌకిక రాజ్యాన్ని రూపొందించాలి అనేటటువంటి. ఏదైనా క్లిష్టమైనటువంటి సమస్య వచ్చిందనుకోండి, ఒక ప్రజానాయకుడు భయపడి వెనక్కి తిరిగి పారిపోకూడదు. తన ధైర్యాన్ని, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉదాహరణకు కానీ ఏదైనా ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, ఏమైనా ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే అనుకోకుండా ఏదైనా ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు కానీ, ఇటువంటి భూకంపాలు వచ్చినప్పుడు ఎలా రక్షించాలి ప్రజల్ని అని చెప్పి ఆలోచించాలి. లేదా శత్రు సైన్యాల వారు మన దేశం మీద దాడి చేసినప్పుడు ఎలా చేయాలి అని చాలా చురుకుగా లౌక్యంగా ఆలోచించి వారిని బయటపడేయాలి ప్రజల్ని ఆ ఆపద నుంచి. వాళ్ళే సరైన నాయకుడు. అన్నీ సరిగ్గా ఉంటే ఎవరైనా పాలన చేస్తారు. సరిగ్గా లేని సమయంలో క్లిష్ట పరిస్థితుల్లో కూడా భయపడకుండా ఆ పాలనను అలా సమర్థవంతంగా తీసుకెళ్లేవాడే నిజమైనటువంటి ప్రజానాయకుడు. అటువంటి రాజ్యాధికారంలో అధికారం ఇవ్వాలి తప్ప ప్రతి వారికి అధికారాన్ని ఇవ్వకూడదు. వంశ పారంపర్యాన్ని ఇట్టే మనం కొల్లగొట్టాలి అంటే అటువంటి వారిని అస్సలు ఎంకరేజ్ చేయడం కానీ మరి ప్రోత్సహించడం కానీ చేయకూడదు. వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళని ప్రోత్సహించకూడదు. కాబట్టి బి అంటే భారతదేశాన్ని, ఎల్ అంటే లౌకిక రాజ్యాన్ని రూపొందించాలి. అంటే లాజిస్టిక్స్ అంటారు కదా, లాజికల్ బ్రెయిన్ ఉన్న వాడికి రాజ్యాధికారం అనేది ఇవ్వాలి. లాజికల్ బ్రెయిన్ అంటే మనల్ని నాశనం చేసేవాడు కాదు, మనల్ని నిలబెట్టేవాడు అని అర్థము. ఐ అంటే ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్లు, అంటే అన్ని సెక్షన్ల మీద కొంత అవగాహన తెలిసి ఉండాలి. ఏ పని చేస్తే ఏమవుతుందో అనేటటువంటి చిన్న చిన్న అవగాహన అయినా ఉండాలి. ఏ అవగాహన లేకుండా, ఏ చదువు లేకుండా, అసలు ఏ మాట్లాడే పద్ధతి లేని వాడికి ఎవరికంటే వారికి రాజ్యాధికారాన్ని కట్టబెడితే మన చేతులారా మన భవిష్యత్తును వాళ్ళ చేతిలో పెట్టేసినట్టే. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల విలువైన కాలాన్ని ప్రజానాయకుడి చేతిలో పెడుతున్నామంటే ఆ ఓటుకి ఎంత విలువ ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఓటు వేయకపోవడం కూడా పెద్ద తప్పే. ఎవరో ఒకరిని ఎన్నుకోవాలి. ఎవరిని ఎన్నుకోనంటే ఎలాగా, అది తప్పు. కాబట్టి సి అంటే చట్టంలోకి తీసుకువచ్చింది ఈ రోజే. కాబట్టి ఎప్పుడు కూడా కొన్ని లాస్, బేసిక్స్, మరి కొన్ని సెక్షన్లు ఇవన్నీ కూడా తెలిసిన వాడే ప్రజానాయకుడు. క్లిష్ట పరిస్థితుల్లో ఎలా కాపాడాలి వీళ్ళని, ఏం చేస్తే వీళ్ళంతా సంతోషంగా ఉంటారని నిస్వార్థంగా ఇంట్లో బయట అని ఆలోచించకుండా కొంతమంది నిస్వార్థంగా ఉంటారు. అటువంటి వాళ్ళే మంచి ప్రజానాయకులు. ప్రజలు మెచ్చేటటువంటి నాయకుల్ని తయారు చేస్తూ ఉండాలి.
అవి ఎవరికి సాధ్యమవుతుంది? ప్రజల ముందు నిస్వార్థంగా ఓటు వేస్తే కదా మంచి ప్రజానాయకులు మనకు వచ్చేది. కాబట్టి ఎప్పుడు కూడా కొట్టేవాడి చేయి కన్నా కూడా రక్షించేవాడి చెయ్యే పెద్దగా ఉంటుంది. కొట్టడం పెద్దేమి గొప్ప కాదు, కొట్టడం తిట్టడం అనేది. రక్షించేవాడి చెయ్యే చాలా పెద్దగా ఉంటుంది. రక్షణకు ఉండేటటువంటి విలువ తిట్లకి కొట్లకి ఉండవని గమనిస్తూ ఎవరినో భయపెట్టి రాజ్యాధికారాన్ని అధికారాన్ని సాధించడము అదేం పెద్ద గొప్ప విశేషం ఏమీ కాదు. ప్రేమతోటి సమతుల్యమైనటువంటి ఆలోచన సరళి అన్నీ కూడా మేధస్సు, మంచి చదువు, ఉత్తమ లక్షణాలు ఉండేటటువంటి వాడికి మంచి నడవడిక, మంచి మర్యాద పూర్వకమైనటువంటి, అంటే కొంతమంది ఏం చెప్పినా కూడా వింటూ ఉంటారు. అటువంటి ప్రజానాయకులుగా ఎన్నుకోండి. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ అయినా గణతంత్ర దినోత్సవం అయినా ముందు మన ప్రజా ప్రతినిధులు బాగుంటేనే మనమంతా కూడా బాగుంటాం. కాబట్టి వారిని ఎన్నుకునేటటువంటి విషయంలో రాజ్యాధికారాన్ని అధికారాన్ని ఇచ్చేటప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అప్పుడు వస్తుంది సరైనటువంటి స్వాతంత్రము. రిపబ్లిక్ డేకి సరైన నిర్వచనం కూడా తెలిసింది కదా. గణతంత్ర దినోత్సవం అంటే గణం అంటే ప్రజలు, అలాగే తంత్రం అంటే పాలన అన్నమాట. ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లేటటువంటి నిజమైన సరైన నాయకుడిని ఎన్నుకోవాలని ఆశిస్తూ నేను మీ అనుపమ. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.